Come back to Mr Jeevan Rider 07. ఈ గాడి వచ్చేసి ఏంటంటే బెడ్డింగ్ కట్ అయిపోయింది కింద, GEARBOX BEDDING. చూడండి, రివర్స్ చేస్తా ఎట్లా గడ్డ గడ్డ అని సౌండ్ వస్తుంది. చూడండి ఎట్లా వస్తుంది గడ్డ అని. అవునన్నా, ఇంకా బోల్ట్ వేసిండు చూడండి, బోల్ట్ వేసిండా, బోల్ట్ వేసిండాను చూడండి బోల్ట్. నువ్వు ముందరే ఎలా ముందర ఫుల్ ఫిట్టింగ్ అయిపోయింది. ఫుల్ ఫిట్టింగ్ చేసిండా. వెనుక ఒక బోల్టు ముందర ఒక బోల్ట్ వేసి,
వద్దులే పోరా రే.
ముందర ఒకటి వెనుకొకటి వేసిండా. సైడ్ లేదు, సైడ్ కట్ అయిపోయింది అది. సైడ్ పీసు ఈడుంది, చూపిస్తూ ఉన్నాడు ఆ పీస్. అది ఇదే పీసు, ఇదే కట్ అయిపోయింది. రెండు బోల్ట్లు పడిపోయిండాయి. అది వేసినాం, మా దగ్గర ఉంది. వేసి ఇప్పుడు స్టార్ట్ చేసి చూస్తాం చూడండి. స్టార్ట్ చేస్తాం ఇప్పుడు. చూడండి ఇప్పుడు ఏం సౌండ్లే, ఇంత కరెక్ట్గా ఉంది ఇప్పుడు.
అంతే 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 మావా బ్రో, లైఫ్ అంతా ఇంతే ఇంతే.
ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.